వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
దేవునికి స్తోత్రం. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుడు తన వాగ్దానం ద్వారా ప్రతిరోజు మనందరితో మాట్లాడుతున్నాడు. వాగ్దానంను బట్టి దేవునికి స్తోత్రం. ప్రభుని ఘనపరుస్తూ దేవుని నామాన్ని ఆరాధించండి. అనుదిన వాగ్దానాన్ని వింటూ అనేకులకు మీరు షేర్ చేసి ప్రభు నామాన్ని మహింపరచవలసిందిగా ప్రభు పేరట కోరుచున్నాను. ఈ సమయం నా దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం. నిర్గమకాండం 14వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుతున్నాను. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకే ఉండవలనని ప్రజలతో చెప్పెను. దేవునికి స్తోత్రం. మోషే ఇశ్రాయేలు ప్రజలతో చెబుతున్నాడు. ఏమంటున్నాడంటే, దేవుడు మీ పక్షమున యుద్ధం చేయబోతున్నాడు, కాబట్టి మీరు యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, మీరు యుద్ధంలోనికి దిగాల్సిన అవసరం లేదు, మీరు ఊరకే నిలిచి ఉండుండి అని అక్కడున్న ప్రజలతో మోషే చెప్తున్నాడు. నిజంగా ఇదే కాలంలో ప్రభువు నీతో వాగ్దానం చేస్తున్నాడు. చాలామంది నీతో యుద్ధం చేయడానికి దిగుతున్నారా? సాతాను కానీ మనుషులు కానీ కొన్ని శక్తులు నీతో యుద్ధం చేయడానికి దిగుతూ ఇదిగో యుద్ధము చేస్తాము అని ఆ రోజు దావీదు మీదకి గొలియాతు వచ్చినట్లుగా వస్తున్నారా? వారి బలాన్ని, వారికి కలిగిన నైపుణ్యతను వాడుతూ లేస్తున్నారా, వస్తున్నారా? విరోధంగా రూపింపబడుతూ మీకు విరోధంగా మాట్లాడుతూ ఇదిగో లేస్తూ ఉంటే ప్రభు అంటున్నాడు, ఈ ఉదయమున వారితో మీరు యుద్ధము చేయొద్దు. మీరు ఎందుకంటే మీతో ఆయన అక్కడ వాక్యం, యెహోవా మీ పక్షమున ఉన్నాడు, మీరు వారితో మరి ఏమంటారు యుద్ధానికి కానీ వారితో మాట్లాడడానికి కానీ మీరు వెళ్ళొద్దు, ఎందుకంటే నేను మీ పక్షమున ఉన్నాను, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. ఎవరు చేస్తారంట? దేవుడు నీ పక్షమున యుద్ధం చేయబోతున్నాడు. నీవు యుద్ధానికి దిగితే నువ్వు ఓడిపోవచ్చు, నువ్వు పడిపోవచ్చు, నువ్వు బలహీనపడవచ్చు, నువ్వు నష్టపోవచ్చు, కానీ నీతో యుద్ధం చేసే వారితో దేవుడు యుద్ధం చేస్తే వారికి అపజయము, నీకు జయం కలుగుతుంది. కాబట్టి కొంతమంది లేస్తూ ఉండొచ్చు, కొంతమంది యుద్ధము చేయడానికి ఎదిగో మీ పైకి వస్తూ ఉండొచ్చు. వారి బలాన్ని, వారికి ఉన్నదాన్ని ఉపయోగిస్తూ మిమ్మల్ని బలహీనపరచాలని మీ పైకి లేస్తూ ఉంటే మీరు భయపడొద్దు. ఎందుకంటే దేవుడు మీ పక్షమున యుద్ధం చేయబోతున్నాడు. మీరు ఊరకే ఉండాలంట, ఏం మాట్లాడొద్దంట. మీతో మాట్లాడడానికి, మీతో వాదించడానికి వస్తున్న వారితో మీరు మాట్లాడొద్దు, మీరు సైలెంట్ అయిపోండి. ఎందుకంటే మీరు సైలెంట్ అయితే ఆయన దిగుతాడు, ఆయన వారితో యుద్ధం చేస్తాడు. అప్పుడు నీకు జయము కలుగుతుంది, వారికి నష్టము కలుగుతుంది. కాబట్టి మీతో యుద్ధం చేస్తున్న వారితో మీరు భయపడకండి, దేవుడున్నాడు. ఆయన ఉదయకాలంలో నీతో వాగ్దానం చేస్తున్న, నేను మీతో యుద్ధము చేయు వారితో యుద్ధము చేస్తానని వాగ్దానం చేస్తున్నా. అది మనుషుడైనా, సాతానైనా, ఇదిగో శరీరంలో కలుగుతున్న వ్యాధులైనా, ఏ యుద్ధంలో ఇదిగో యుద్ధం చేస్తూ మీ మీదికి వస్తున్నారో వారితో దేవుడు యుద్ధం చేసి మిమ్మల్ని దేవుడు సమాధానపరచబోతున్నాడు. మీకు దేవుడు సహాయపడబోతున్నాడు, జయాన్ని మీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి దేవుని మాటలు రిసీవ్ చేసుకొని ప్రభువుకు అప్పగించి మీరు మౌనంగా ఉండండి, మాట్లాడనివ్వండి, లేవనివ్వండి, కానీ వారు విజయం సాధించరు, మీకు విజయం కలుగుతుంది. కాబట్టి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభునామాన్ని మహింపరచండి. ఈ సమయంలో మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. సర్వశక్తిగల దేవా, మీకు స్తోత్రం. ఎంతమంది వాగ్దానాన్ని వింటున్నారో వారి జీవితాల్లో కొన్ని రకాల యుద్ధాలు మనుషుల ద్వారా, సాతాను ద్వారా, హెల్త్ ఇష్యూస్ ద్వారా అయ్యా లేస్తూ అయ్యా యుద్ధము చేయడానికి వస్తూ ఉంటే తండ్రి ఇదిగో మీరు వారితో యుద్ధం చేయబోతున్నారు. నీ బిడ్డల పక్షమున మీరు ఉండబోతున్నారు. మీ బిడ్డలకు మీరు జయాన్ని ఇవ్వబోతున్నారు. మౌనంగా ఉండమంటున్నావు అయ్యా. అయ్యా ఊరకే ఉండి చూడుడి అంటున్నావు. అవునయ్యా, ఇదిగో ఆ రోజు ఎర్ర సముద్రం పాయలైనట్లుగా నీ బిడ్డల పరిస్థితులన్నీ మీరు మార్చబోతున్నారు. మీ బిడ్డల పక్షమున మీరుండి జయాన్ని, విజయాన్ని తండ్రి మీ బిడ్డలకు మీరు ఇవ్వబోతున్నారు. నమ్ముతూ విశ్వసిస్తున్న వారి పట్ల మీ గొప్ప కార్యాన్ని జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.